జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. కైలాసగిరిలోను కల్పవృక్షము క్రింద ప్రమదాది గణములు కొలువుగాను పార్వతీ పరమేశ్వరులు బాగుగా కూర్చుండి పరమేశ్వరుని అడిగే పార్వతపుడు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఏ వ్రతము సంపదల నెలమి తోడు తనిచ్చు, ఏ వ్రతము పుత్ర పౌత్రాభివృద్ధి నొసగు అనుచును పార్వతి ఆహరుని అడుగగా పరమేశుడి రీతి పలుకసాగే. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. కుండినంబనియడు పట్నంబులోపల చారుమతి అని ఏటి కాంత కలదు. అత్తమామల సేవ పతి భక్తితో చేసి పతి భక్తి కలిగున్న భాగ్యశాలి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. వనిత స్వప్నం బందు వరలక్ష్మి రాబోయ్ చారుమతిలెమ్మనుచు చేత చరిచే చరచినంతనే లేచి తల్లి మీరెవరని నమస్కరించెన నళినాక్షికి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. వరలక్ష్మిని నేను వరములు ఇచ్చేను మేల్కొనవే చారుమతి మేలుగాను. కొలిచినప్పుడే మెచ్చి కోరిన రాజము వరముల నిచ్చేటి వరలక్ష్మినే. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఏ విధిని పూజను చేయవలెననుచును చారుమతి అడిగేను శ్రావ్యముగను. ఏమి మాసంబున ఏమి పక్షంబున ఏ వారము నాడు ఏ ప్రొద్దున.
జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. శ్రావణ మాసమున శుక్లపక్షమునందు శుక్రవారమునాడు మునిమాపున పంచకలువలు తెచ్చి బాగుగానను నిల్పి భక్తితో పూజించుమని చెప్పెను. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. చారుమతి లేచియ శయ్యపై కూర్చుండి బంధువుల పిలిపించి బాగుగాను స్వప్నమున శ్రీవరలక్ష్మి చక చక వచ్చి కొల్వమని పలికెను కాంతలార. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఏ విధంబుగ పూజ చేయవలెనన్నదో బంధువులు అడిగిరి ప్రేమతోనూ. ఏమి మాసంబున ఏమి పక్షంబున ఏ వారము నాడు ఏ ప్రొద్దున. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. శ్రావణ మాసమున శుక్లపక్షమునందు శుక్రవారమునాడు మునిమాపున పంచకల్వలు తెచ్చి బాగుగా తను నిల్పి భక్తితో పూజించుమని చెప్పెను. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. అప్పుడు శ్రావణమది ముందుగా వచ్చెనను భక్తితో పట్నము అలంకరించి వన్నె తోరణులు సన్నజాజి పూలు మది చెన్నుగా నగరు శృంగారించి. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. వరలక్ష్మి నోమనుచు వనితలు అందరూ వరుసతో పట్టు పుట్టములు గట్టి పూనంబు కుడుములు పాయసానంబులు ఆవశ్యముగా నైవేద్యములు పెడుదురు. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. కండ్రి మండ్రిగ నుండి కంబలు దండిగా యోచి యొండిన కుడుములు ఘనవడలును. కండ్రి మండ్రిగ నుండి బలుదండిగా యోచి యొండిన కుడుములు ఘనవడలును. దండిగా మల్లెలు ఖర్జూర ఫలములు విధిగా నైవేద్యముల నిడుదూరు. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. నిండు బిందెలతోను నిర్మలా ఉదకులు పుండరీకాక్షులకు వారు పోసి తొమ్మిది పోగుల తోరమొప్పగ పోసే తల్లికి కడు సంభ్రమముతోను. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం.